చెట్లు నరకడంపై కలెక్టర్కు కలెక్టరేట్ గ్రీవెన్స్ లో కలెక్టర్కు వినతి పత్రం అందించిన కల్లుగీత కార్మికులు. కొణిజర్ల మండలం కొండవనమల గ్రామానికి చెందిన గీత కార్మికులు, కల్లుగీత కార్మికులు మాట్లాడుతూ కొంతమంది తాటి చెట్లను నరికేస్తూ మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వత్సవాయి రవి, సుధాకర్, రవి, శ్రీనివాస్, గ్రామ కల్లుగీత కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మేము మా కులవృత్తి చెట్లను రైతు వారిగా నరికేస్తున్నారు. వాటిని మా కలెక్టరేట్కి తీసుకొచ్చి కలెక్టర్ గారు కలిసి మా విన్నపాన్ని ఇచ్చేసినాం. దాన్ని స్పందించి సాయంత్రం కల్లా ఎక్సైజ్ శాఖ నుంచి పంపించి మా సమస్యను పరిష్కారం చేస్తారని కోరుతున్నాం.
మేము ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం కొండవనమల గ్రామం నుంచి ఇక్కడ రావడం జరిగింది. కలెక్టర్ గారికి గ్రీవెన్స్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొండవనమల్లో ఉన్న గీత కార్మికులు మొత్తం కూడా గౌడ్స్ అందరూ కూడా గీత కార్మిక వృత్తిని నమ్ముకొని ఉన్నారు. ఆ వృత్తికి అంతరించిపోతున్న టైంలో ఎంతో జాగ్రత్తగా చేస్తున్న నిరుపేదలైన కొండవనమల గ్రామ ప్రజలను, రైతు కార్మికుల్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తాటి చెట్లు మొత్తం నరికేస్తూ వాళ్ళ జీవనోపాధికి తూట్లు పొడుస్తున్నారు. ఆదుకోవాల్సిన టైంలోనే ఇలా జరగటం బాధాకరం. కాబట్టి గీత కార్మికులకి ఒంటరి వాళ్ళు కాదు, వాళ్ళకి అందరూ అండగా ఉంటాం. గౌడ వృత్తిని ముందు ముందు కొనసాగాల, భావితరాలకు అందాలంటే ఇలాంటి దుశ్చర్యలు సమంజసం కాదు. అందుకే ఈరోజు కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు చాలా అపూర్వంగా స్పందించి దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుని ఎక్స్చేంజ్ వాళ్ళకు అప్పచెప్పారు. వాళ్ళ మీద ఎక్స్చేంజ్ కేసులే కాకుండా క్రిమినల్ కేసులు కూడా పెట్టాలని మేము భావిస్తున్నాం. భవిష్యత్తులో ఎలాంటి మరొకసారి పునరావృతం అయితే గౌడ్స్ అందరూ ఏకమయ్యి దీని మీద ఒక ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. స్టార్ట్ చేశారు. మొత్తం అన్ని పోయినాయి. కళ్ళు అయ్యాయి, కళ్ళు గీసే 30 చెట్లు నరికారు. 30 చెట్లు నరికారు సార్. 30 చెట్లు నరికారు. మాకు 3 సంవత్సరాలు ప్రిపేర్ అవుతుంది అన్నారు కదా.
100 మంది 100 కుటుంబాలు వచ్చినాయి. అందరూ చేసి ఇమీడియట్గా చేసి వాళ్ళతో మాట్లాడి అందుబాటులో.